హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే పెన్షనర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా అయితే పెన్షనర్లకు శుభవార్త, ఈ వయసు దాటిన వారందరికీ అదనపు పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షనర్లకు శుభవార్త అయితే ఉంది. ఎందుకంటే పెన్షనర్ల సంక్షేమ శాఖ ఇటీవల 80 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారికి అదనపు పెన్షన్ సౌకర్యాన్ని పునరుద్ఘాటించింది. ఇక దీనికి సంబంధించి అధికారిక కార్యాలయ మెమోరాండం కూడా జారీ చేసింది. ఇక ఎవరికి ఎంత అదనపు పెన్షన్ ఇస్తారో ఒకసారి తెలుసుకుందాము. ఇక కేంద్ర ప్రభుత్వం అందించే కారుణ్య భత్యం యొక్క అదనపు పెన్షన్ వయసు ఆధారంగా కింది రేట్ల వద్ద ఇవ్వబడుతుంది. 80 నుంచి 85 సంవత్సరాలు ప్రాథమిక పెన్షన్ 20% అదనంగా. ఇక 85 నుంచి 90 సంవత్సరాలు ప్రాథమిక పెన్షన్పై 30% అదనంగా. ఇక 90 నుంచి 95 సంవత్సరాలు ప్రాథమిక పెన్షన్కు 40% అదనంగా. ఇక 95 నుంచి 100 సంవత్సరాలు ప్రాథమిక పెన్షన్పై 50% అదనంగా. ఇక 100 సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ ఉన్నట్లయితే 100% అదనపు పెన్షన్ అయితే లభిస్తుందని చెప్తున్నారు. ఇక 81 ఏళ్ల వయసు గల పెన్షనర్లు వారి ప్రాథమిక పెన్షన్లో అదనంగా 20% పొందుతారు. 95 ఏళ్లు పైబడిన వ్యక్తికి అదనంగా 50% పెన్షన్ లభిస్తుంది. ఇక అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే, ఇక పెన్షనర్లకు 80 ఏళ్లు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ ఇవ్వబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ 10, 1944న జన్మించిన పెన్షనర్లు ఏప్రిల్ 1, 2024 నుండి 20% అదనపు పెన్షన్ను పొందటం ప్రారంభిస్తారు. ఇది స్వయంచాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది. పెన్షన్ పెంచడానికి కొత్త ప్రతిపాదన 65 ఏళ్ల వయసులో అదనపు పెన్షన్. ఇక 80 ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ పొందటం కష్టం కాబట్టి 65 ఏళ్ల వయసు నుండి పెన్షన్ పెంచాలని వివిధ పెన్షనర్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక పార్లమెంటరీ కమిటీ సిఫార్సుల మేరకు 65 సంవత్సరాల వయసులో 5% అదనంగా, 70 ఏళ్ల వయసులో 10% అదనంగా, 75 సంవత్సరాల వయసులో 15% అదనంగా, అలాగనే 80 ఏళ్ల వయసులో 20% అదనంగా. ఇక 65 సంవత్సరాల వయసు నుండి ప్రతి 5 సంవత్సరాలకు పెన్షన్ పెంచాలన్నది ప్రధాన డిమాండ్. ఇక ఈ కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే, ఇక ప్రస్తుతం పరిశీలనలో ఉన్న ఈ సిఫార్సులను కేంద్ర ప్రభుత్వం త్వరలో ఆమోదించే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యమైన పాయింట్లు చూసినట్లయితే 80 ఏళ్ళు పైబడిన వారికి పెన్షన్ పెరుగుదల 20% నుంచి 100% వరకు ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు కొత్త నియమాలు అధికారికంగా ప్రకటించబడ్డాయి. 65 సంవత్సరాల వయసు నుండి పెన్షన్ పెంపు కోసం డిమాండ్. ఇక ఈ పెన్షన్ పెంపుదల సీనియర్ సిటిజన్లకు ఆర్థిక భద్రత కల్పించడంలో భారీ ప్రయోజనం చేకూరుస్తుంది.